హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Devansh and Laasya vlogs. Today ఈ వీడియోలో మనం చూసారు కదండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా, ఉసిరికాయ పచ్చడి అండి. ఇది ఎలా రెడీ చేసుకోవాలో మా అమ్మ స్టైల్లో ఈ వీడియోలో చూసేద్దామా? చూసేయండి. దానికోసం ముందుగా నేనైతే ఇక్కడ 4 కేజెస్ తీసుకున్నానండి ఉసిరికాయలు. పచ్చడి ఉసిరికాయలు అంటాం కదా, రాతి ఉసిరికాయలు అని కూడా అంటాం కదండి. అవి 4 కేజెస్ తీసుకున్నాను. తీసుకొని శుభ్రం చేసుకోవాలండి. ఒక క్లాత్ తీసుకొని చక్కగా తుడుచుకొని ఆ ఉసిరికాయకి మనం హోల్స్ అనేవి పెట్టుకోవాలండి. మీకు వీడియోలో క్లారిటీగా చూస్తే కనపడుతుంది. కాయ చుట్టూ మనము ఒక పిన్నీస్తో మనం హోల్స్ అనేవి పెట్టుకోవాలన్నమాట. అలా చేయటం వల్ల పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం ఉసిరికాయ తింటుంటే కూడా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఈ విధంగా ఉసిరికాయలు మనం పక్కన పెట్టుకోవాలి రెడీ చేసుకొని. తరువాత మనం ఒక కడాయి తీసుకొని కడాయిలో 1 కేజీ, నేను ఇక్కడ 4 కేజెస్ ఆఫ్ ఉసిరికాయలు తీసుకున్నాను కాబట్టి 1 కిలో ఆయిల్ పడుతుందండి. వేరుశనగ నూనె అనేది నేను తీసుకున్నాను. ఇక బాండీలో మనం 1 లీటర్ ఆయిల్ అనేది వేసుకొని ఆ ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత వీడియోలో చూపిస్తున్నాను కదా, చూసారు కదా, అలా మనం శుభ్రం చేసి హోల్స్ పెట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదా ఉసిరికాయలు అనేవి. ఆ ఉసిరికాయలు అనేవి మనం కాగిన నూనెలో వేసుకొని ఈ విధంగా మనం ఫ్రై చేసుకోవాలండి, ఆ కలర్ వచ్చేంత వరకు. ఈలోపు పక్కన మనం కొంచెం వేడి నీళ్ళల్లో మనం చింతపండు అనేది నానబెట్టుకోవాలండి. ఇక్కడ 4 కేజెస్ తీసుకున్నాను కాబట్టి నేను 400 గ్రామ్స్ ఆఫ్ చింతపండు అనేది నేను వేడి నీళ్ళలో పెట్టుకొని ఆ చింతపండు నానిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా చిల్లుల బుట్టలో తీసుకొని చింతపండు గుజ్జంతా మనం కలెక్ట్ చేసుకుంటున్నాం అనమాట. చింతపండులో ఉన్న వేస్ట్ అంతా అలా వీడియోలో చూపిస్తున్న విధంగా మనం తీసేసి పక్కన పెట్టేసేసుకుంటాం అనమాట. ఈ విధంగా మనం 400 గ్రామ్స్ చింతపండునంతా ఇలా గుజ్జుగా మనం ఒక గిన్నెలోకి కలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఓ పక్కన నేను ఆ ప్రాసెస్ చేస్తుంటే మరో పక్క మా అమ్మ ఈ 4 కేజెస్ ఆఫ్ గ్రూస్బెర్రీస్ని ఉసిరికాయలని చక్కగా ఫ్రై చేస్తుందండి. దగ్గరే ఉండి సిమ్లో పెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరే ఉండి కాయ మాడకుండా చక్కగా దోరగా ఫ్రై అయ్యేట్టు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు మనం దగ్గరే ఉండి మంచిగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఈలోపు నేను చింతపండు గుజ్జంతా కలెక్ట్ చేసేసాను. ఈ చింతపండు గుజ్జంతా మనం ఒక గిన్నెలోకి తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని చక్కగా ఉడికించుకోవాలన్నమాట. ఇందులో మనం కల్లుప్పేసి ఉడికించుకోవాలండి.
1 కిలోకి 100 గ్రామ్స్ చింతపండు, ఈ గిద్ద ఉప్పు, ఈ గిద్ద కారం 1 కిలోకి. 100 గ్రామ్స్ చింతపండు, గిద్ద ఉప్పు, గిద్ద కారం, ఇవి కేజీ కేజీ చొప్పున. ఇప్పుడు ఉప్పు తీసుకొని ఇందులో వేయాలన్నమాట. ఇక్కడ నేను 4 కిలోస్ తీసుకున్నాను కాబట్టి 400 గ్రామ్స్ చింతపండు తీసుకున్నాను, గుజ్జు తీసుకున్నాను. ఇది ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకోవాలి. సో ఇందులో నేను 4 కిలోస్ కాబట్టి 4 కప్స్ అంటే 4 గిద్దల కళ్ళుప్పు అనేది తీసుకొని ఇందులో వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని మనం దీన్ని ఉడికించుకుందాం.
అర్థమైందని అనుకుంటున్నానండి. కావాలంటే నేను డిస్క్రిప్షన్లో కూడా అన్నీ మెన్షన్ చేస్తాను. ఇక్కడ నేను 4 కేజీస్ తీసుకున్నాను కాబట్టి 4 గిద్దెల ఉప్పు తీసుకున్నాను. 400 గ్రామ్స్ ఆఫ్ చింతపండు గుజ్జు తీసుకొని ఈ రెండు మిక్స్ చేసుకొని పొయ్యి మీద పెట్టుకున్నానండి. చూడండి, చక్కగా ఉప్పు అంతా కలిసిపోయేటట్టు మనం గుజ్జును తిప్పుకోవాలి. అలా స్టవ్ మీద పెట్టుకొని పక్కన ఉడికించుకుంటూ ఉంటే ఓ పక్కనేమో మనం ఈ 4 కేజీస్ ఆఫ్ ఉసిరికాయలని ఫ్రై చేసుకోవాలన్నమాట, లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. ఈ విధంగా నాకైతే 4 టైమ్స్ పట్టిందండి ఫ్రై చేయటానికి. 4 వాయిల్లో నేను ఉసిరికాయలన్నీ ఫ్రై చేసేసింది మా అమ్మ. ఈ విధంగా మనం ఓ పక్క చింతపండు ఉడికించుకోవాలి, ఓ పక్కన మనం ఫ్రై చేసేసుకుంటాం కదండి. పోపు కోసం కూడా రెడీగా పెట్టుకోవాలండి. ఇక్కడ మనకి పోపు కోసం కావాల్సినవి 100 గ్రామ్స్ ఆఫ్ పచ్చిశనగపప్పు, 100 గ్రామ్స్ ఆఫ్ ఆవాలన్నమాట, 50 గ్రాములు సాయిపప్పు, 50 గ్రాములు జీలకర్ర, 10 నుంచి 15 వెల్లుల్లి మరియు కరివేపాకు, 15 ఎండుమిర్చి. ఇవన్నీ మనకి పోపుకు కావాల్సినవండి. మనము ఈ పచ్చడికి పోపు కూడా డైరెక్ట్గా అందులోనే వేసేసుకుంటాము. ఇక్కడ చూడండి, నాకు ఫైనల్ వాయ అయిపోతుంది. ఫైనల్ ఉసిరికాయలు అనమాట, ఇంకా వేయించడానికి ఏమీ లేవు. ఈ లాస్ట్ వాయ ఉసిరికాయలు అనేది ఫ్రై అయిపోయినాక తీసేసి ఇదే నూనెలో మనం పోపు అనేది వేసుకోవాలన్నమాట. మీకు అర్థమైందా అనుకుంటున్నాను. పక్కన చింతపండు అనేది ఉడుకుతుంది. మనం ఉసిరికాయలు కూడా చక్కగా ఫ్రై చేసేసుకున్నాం. చూసాం కదా, కుత్త కుత్త ఉడుకుతుంది కదా, బబుల్స్ వచ్చేసి. ఇప్పుడు మనం కట్టేసుకోవాలన్నమాట చింతపండు అనేది. ఉసిరికాయలు కూడా మొత్తం ఫ్రై చేసేసాం కదండి. అదే నూనెలో మనం ఇప్పుడు పోపు వేసుకుంటున్నాం చూడండి. ఫస్ట్ మనం పచ్చిశనగపప్పు అనేది వేసుకొని ఒక 15 సెకండ్స్ అనేవి ఫ్రై చేసుకోవాలి. తరువాత సాయిపప్పు అనేది వేసుకోవాలండి. సాయిపప్పు వేసిన తర్వాత మనం తొక్క తీసి కొంచెం కచ్చాపిచ్చాగా దంచి పెట్టుకున్నాం కదండి వెల్లుల్లి, 15 వెల్లుల్లి అనేది వేసుకున్నాము. ఫస్ట్ పచ్చిశనగపప్పు, సాయిపప్పు, తరువాత వెల్లుల్లి అనేది వేసుకున్నాము. నెక్స్ట్ మనం జీలకర్ర కూడా వేసేసుకుంటున్నామండి. జీలకర్ర కూడా వేసుకొని చక్కగా కలిసేటట్లు మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనము ఎండుమిరపకాయలు అనేది వేసుకుందాం. ఎండుమిరపకాయలు వచ్చేసి 15 ఎండుమిర్చి అనేది నేను ఇక్కడ తీసుకున్నానండి. 15 ఎండుమిరపకాయలు అనేది వేసుకున్నాము. వేసుకొని మొత్తం కలిసేటట్లు కలుపుకున్న తర్వాత 100 గ్రాముల ఆవాలు అనేది నేను ఇక్కడ తీసుకున్నానండి. నేను మళ్ళీ పోపుకి వేసినవన్నీ క్వాంటిటీ అనేది చెప్తానండి.
100 గ్రాములు పచ్చిశనగపప్పు, 100 గ్రాముల ఆవాలు, 50 గ్రాములు సాయిపప్పు, 50 గ్రాములు జీలకర్ర, 15 వెల్లుల్లి, 15 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు. ఇక్కడ ఫైనల్గా మనం కరివేపాకు అనేది వేసుకోవాలండి. మనం స్టవ్ ఆఫ్ చేసి కరివేపాకు అనేది వేసుకుంటే ఆ వేడికి సరిపోతుందండి. ముందుగానే వేసుకుంటే కరివేపాకు మాడిపోద్ది. అదే స్టవ్ ఆఫ్ చేసి వేసుకుంటే అరోమా కూడా చాలా బాగుంటుందండి. ఈ విధంగా మనం పోపు రెడీ చేసుకొని చల్లార్చుకోవాలన్నమాట. మనం ఆ విధంగా పోపు మరియు చింతపండు గుజ్జు అనేది రెండు పూర్తిగా చల్లారిపోవాలి. ఈలోపు మనం మెంతులు అనేది తీసుకొని ఎండలో పెట్టుకోవాలండి. వెల్లుల్లి కూడా మనం వెల్లుల్లి రెబ్బలు అనేవి తీసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇక్కడ మనం మెంతులు అనేది ఎండలో పెట్టుకుంటే మంచిగా మిక్సీ పడతాయండి. చూడండి, నేను మెంతులు ఎండలో పెట్టుకున్నాక తర్వాత డ్రై రోస్ట్ చేశాను అనమాట, ఫ్రై చేశాను. ఇక్కడ నేను 4 కేజెస్ తీసుకుంటున్నాను కాబట్టి కేజీకి వచ్చి 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ మెంతులు తీసుకోవాలండి. 50 గ్రాములు వెల్లుల్లి తీసుకోవాలి. సో ఇక్కడ 8 టేబుల్ స్పూన్స్ ఆఫ్ మెంతులు, 200 గ్రామ్స్ ఆఫ్ వెల్లుల్లి అనేది నేను తీసుకున్నానండి. ఫ్రై చేసుకున్నాను కదా మెంతులు అనేది చిన్న జారులో వేసుకొని నేను 90% పౌడర్ అయ్యేటట్లు మిక్సీ పట్టుకున్నానండి. తర్వాత పెద్ద జారులోకి నేను వెల్లుల్లి 200 గ్రామ్స్ ఆఫ్ వెల్లుల్లి తీసుకున్నాను కదా, ఆ వెల్లుల్లి తీసుకొని ఈ 90% మిక్స్ చేశాను కదా మెంతులు, అవి అందులో వేసి వెల్లుల్లి మెంతులు కలిపి నేను మిక్సీ పెట్టుకొని రెడీగా ఉంచుకున్నానండి. నెక్స్ట్ ఫైనల్గా ప్రాసెస్ చూసేయండి. మనకు కావాల్సినవన్నీ రెడీ అయిపోయాయి. ఉసిరికాయలు ఫ్రై చేసి పెట్టుకున్నాము, చింతపండు గుజ్జు తీసేసుకున్నాము, మరియు వెల్లుల్లి అను మెంతులు కూడా మనం మిక్సీ పట్టుకున్నామండి. ఇప్పుడు ఫైనల్గా ప్రాసెస్ అనేది చూద్దాము. ముందుగా మనము ఫ్రై చేసిన ఉసిరికాయలు అనేది ఒక పెద్ద గిన్నెలోకి తీసుకున్నామండి. తీసుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ పసుపు అనేది వేసుకొని మంచిగా మిక్స్ అయ్యేట్టు కలుపుకోవాలండి. తర్వాత మనం మెంతులు
మెంతులు అండ్ వెల్లుల్లి కలిపి మనం మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ అనేది వేసుకుంటున్నాము. ఉసిరికాయలు, పసుపు, వెల్లుల్లి, మెంతులు పేస్ట్ అనేది వేసుకొని చక్కగా మిక్స్ అయ్యేట్లు కలుపుకోవాలి. ఇక్కడ మా డాడీ నాకు హెల్ప్ చేస్తున్నారండి. మా నాన్నగారే మొత్తం నాకు కలిపిచ్చారు. చెయ్యి మంట పుడుతుంది కదండి, సో అందుకని. తర్వాత మనం కారం వేసుకోవాలండి. నేను ఆల్రెడీ మెన్షన్ చేశాను, 1 కేజీకి ఒక గిద్ద, మనం టీ తాగుతాం కదా, ఒక గిద్ద కారం అనేది వేసుకోవాలండి. ఇక్కడ నేను 4 కేజెస్ తీసుకున్నాను కాబట్టి 4 గిద్దల కారం అనేది నాకు పట్టిందండి. అంటే దగ్గర దగ్గర పావు కిలో కారం అనేది నాకు పట్టింది. చూసారు కదా, ఉసిరికాయలు, పసుపు, వెల్లుల్లి, మెంతులు మిక్సీ పట్టుకున్న పేస్ట్ మరియు కారము అనేది వేసుకున్నామండి. తరువాత మంచిగా మిక్స్ అయ్యేటట్లు కలుపుకోవాలి చక్కగా, ఈ 4 ఇంగ్రీడియంట్స్ కలిసేటట్లు. నెక్స్ట్ మనము ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నాం కదా చింతపండు, ఇందులోనే ఉప్పు కూడా వేసేసుకున్నాం కదండి మనము. చక్కగా కరగాల్సిన పని కూడా లేదు, మంచిగా పట్టిద్ది అనమాట ముక్కలకి కూడా. సో ఆ చింతపండు పేస్ట్ అనేది కూడా మొత్తం వేసేసుకొని చక్కగా మిక్స్ అయ్యేటట్లు పచ్చడిని కలుపుకోవాలండి. చూసారు కదా, కలుపుతుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇలా కలుపుకున్నప్పుడు మనం ఉప్పు కూడా టేస్ట్ చూసుకోవచ్చండి. ఇది కొలత ప్రకారమే కాబట్టి అన్నీ కరెక్ట్గా సరిపోతాయండి. నెక్స్ట్ మనం పోపు కూడా కలుపుకోవాలండి. మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ పోపు కానీ చింతపండు గుజ్జు కానీ పూర్తిగా చల్లారిపోని కూల్గా అయిపోవాలండి. అప్పుడే కలుపుకోవాలి, లేదంటే పచ్చడి టేస్ట్ బాగోదు, చేదొచ్చేస్తుంది. సో పూర్తిగా చల్లారిన చింతపండు గుజ్జు కలిపినాక తర్వాత మనం పోపు వేసుకున్నాం కదా, 1 లీటర్ ఆయిల్ అనేది పట్టింది. అందులో మనం పోపు అనేది వేసుకున్నాం కదా, ఆ పోపు కూడా వేసేసుకొని చక్కగా మొత్తం కలిసేటట్లు మిక్స్ చేసేసేసుకోవాలండి. అంతే, ఫైనల్గా మనకి గుమగుమలాడే ఉసిరికాయ పచ్చడి అనేది ఎంతో టేస్టీ అండ్ హెల్దీ పచ్చడి అనేది చక్కగా రెడీ అయిపోయిందండి. దీన్ని మనం ఇప్పుడు ఒక జాడీలోకి తీసుకుందాము. ఇప్పుడు ఎవరి దగ్గర ఉంటున్నాయండి జాడీలు? మ్యాక్సిమం ఉండట్లేదు. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది. సో జాడీలో ఈ పచ్చడి అనేది షిఫ్ట్ చేసేస్తున్నాం అనమాట. టేస్ట్ కూడా చూద్దామండి. మా బాబు టేస్ట్ చూస్తున్నాడు చూడండి, ఎలా ఉందో అని చెప్తున్నాడు. చాలా బాగుందంట. సో ఇదంతా జాడీలోకి మనం ట్రాన్స్ఫర్ చేసేసి ఒక క్లాత్ చుట్టేసేసి దానిపైన మూత పెట్టుకుంటే 1 ఇయర్ పాటు చక్కగా నిల్వ ఉంటుందండి. ఇప్పుడు మామిడి ఆవకాయే కాదండి, ఈ పచ్చడిలో కూడా మనం చక్కగా అన్నం వేసేసుకొని కలుపుకొని తినేసేయచ్చు. ఫైనల్గా
అన్నం ముద్ద కూడా కలిపేసేసేసారు మా నాన్నగారు. మేము తిని టేస్ట్ చూసి చెప్తామండి. మా అమ్మ తింటుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. అన్నీ పర్ఫెక్ట్గా పక్కా కొలతలతో చక్కగా సరిపోయింది. చూసారు కదా, ఎంతో గుమగుమలాడే మంచి ఉసిరికాయ పచ్చడి అనేది చక్కగా రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ కొలతల ప్రకారం చక్కగా చేసుకోండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching. Bye. Please subscribe.